ఓ మనిషి నీకు జోహారు, ఓ మనిషి నీకు జోహారు.
నమస్తే, మీరు చూస్తున్నది టీవీకే, నా పేరు బాలు. వారం వారం నిరంతరాయంగా సాగుతున్న ఆదర్శమూర్తులు శీర్షికన ఈ వారం కూడా మిమ్మల్ని పలకరిస్తున్నాం. ఆదర్శం అంటేనే మానవతకు పరాకాష్ట. అట్టి ఆదర్శాన్ని జీవితంలో ఒక భాగంగా చేసుకుని జీవనం సాగిస్తున్న ఎందరో అమృతమూర్తులు ఈ ఆదర్శమూర్తులు శీర్షికన మీకు పరిచయమయ్యారు. అందులో భాగంగా ఈ వారం మీ ముందుకు రాబోతున్న మరో అమృతమూర్తి జానకిరామయ్య మాస్టర్. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర, గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఈ గురు సూక్తికి నూటికి నూరు పాళ్ళు విలువ చేకూర్చిన వాడు జానకిరామయ్య మాస్టర్. ఆ మంచి మాస్టారి పాఠాలు ఎందరినో ఉజ్వల భవిత వైపు నడిపించాయి. ఉపాధ్యాయ వృత్తిని ధన్యము చేసిన ఉపాధ్యాయుడు ఆయన. ఆ మహనీయుడు మాటల్లో మాత్రమే ఆదర్శం చూపించక చేతల్లో కూడా ఆదర్శం చూపించాడు. ఆ ఆదర్శానికి నిదర్శనమే ఆయన చేపట్టిన కుల మత అవినీతి రహిత సమాజం. ఈ ఉద్యమమే ఊపిరిగా జీవిస్తున్న జానకిరామయ్య మాస్టారు ఇప్పుడు మన ముందుకు రాబోతున్నారు. నమస్తే జానకిరామయ్య మాస్టర్.
నమస్తే. Thank you.
కూర్చో.
మాస్టారు, లోగడ మీరు కొనసాగించిన బడిపంతులు ఉద్యోగాన్ని ఎలా భావించేవారు?
బడిపంతులు ఉద్యోగం కాదు, అది ఒక వరం. శిష్యుల్ని బడి అనే కొలిమిలో వేసి జ్ఞానమనే పుటం పెట్టి మేలిమి బంగారంలా తయారు చేసేదే ఉపాధ్యాయ వృత్తి. అది వరమే.
ఉపాధ్యాయునిగా పనిచేసి పదవీ విరమణ పొంది చాలా కాలమైంది. మరి ఈ శేష జీవితాన్ని ఎలా గడపాలనుకుంటున్నారు?
దాన్ని శేష జీవితం అనకూడదు, విశేష జీవితం అనాలి. నా ఆఖరి శ్వాస వరకు ఆదర్శం వైపు అడుగులు వేస్తూ జీవించాలన్నదే నా విశేష జీవిత లక్ష్యం.
సంతోషం మాస్టారు. ఆదర్శం అంటే
అందరికీ అందుబాటులో లేనిది, సుగుణం ఉన్నవాళ్ళు మాత్రమే అర్థం చేసుకోగలిగింది. అర్థమైతే మాత్రం ఆ మనిషిని చిరస్థాయిగా చరిత్రలో నిలపగలిగేదే ఆదర్శం.
అట్టి ఆదర్శాన్ని జనానికి అందించడానికి ఇప్పుడు మీరు కుల మత అవినీతి రహిత సమాజం అనే ఉద్యమాన్ని చేపట్టారు, అవునా?
అవును అవును,
నాకు ఒక సందేహం మాస్టారు,
చెప్పండి.
మీ ఆశయం నెరవేరుతుందంటారా?
ఇలా అనుకుంటూ పోతే ఎవరూ ఆదర్శం వైపు అడుగులు వేయరు. మీరు అడిగిన ప్రశ్న కూడా తప్పే.
అయ్యో, క్షమించండి మాస్టారు.
ఓ, నాకు శపించడం చేత కాదు, క్షమించడం మాత్రమే తెలుసు.
ధన్యవాదాలు మాస్టారు. మీ ఆశయ సాధనలో మీరు ఎలాంటి సమాజాన్ని ఆవిష్కరించాలనుకుంటున్నారు?
ఈనాటి సమాజం ఏనాటి నుండో కులమతాల మధ్య, మత కలహాల మధ్య, అవినీతి కుచ్చితాల మధ్య అల్లల్లాడిపోతుంది. ఈ మూడు పరిణామాలకు ఎదుర్కొని కులమత అవినీతి రహిత సమాజాన్ని స్థాపించాలని నేను ఈ విప్లవాత్మక కార్యక్రమం చేపట్టాను.
మాస్టారు, మీ ఈ ఉద్యమానికి స్ఫూర్తి ఎవరు?
నాకు నేనే. సమాజంలో సమస్యలుగా మిగిలిపోయిన ఎందరో జీవితాలు వేసిన ప్రశ్నలే నాకు స్ఫూర్తి. వరకట్న రహిత వివాహాలు రావాలి, లంచంతో డబ్బు, లంచంతో ఉద్యోగం కొనే అవినీతి అక్రమ విధానాలు, ఆలోచనలు నశించాలి, తాను పనిచేస్తున్న ఉద్యోగాన్ని గౌరవించి న్యాయం చేయాలి. ఇలా ఎన్నో ఆశయాలు, అన్ని ఆశయాలను మూటకట్టుకుని వాని వెంట నడుస్తూ ఉన్నాను. నా ఈ ఆశయ సాధనకు అనుక్షణం నా వెన్నుతట్టి నడిపించే నా ప్రాణమిత్రుడు ఆజాద్. మా బంధం కులమతాలకు అతీతం.
చాలా సంతోషం మాస్టారు. మా కేటీవీ స్టూడియోకు వచ్చి మీ అమూల్యమైన సందేశాన్ని మా ప్రేక్షకులకు అందించినందుకు ధన్యవాదాలు.
ధన్యవాదాలు.
అది జానకిరామయ్య మాస్టారి ఆశయాల తోరణం. మరి
అమ్మా ఝాన్సీ, అల్లుడు గారి దగ్గర నుంచి ఏమైనా
ఏమైనా ఏముంది నాన్న, రోజు ఉండే భాగవతమే, కట్న భాగవతం.
చూశారా, కట్న భాగవతం మాస్టారు ఆవిష్కరించాలనుకున్న నవ సమాజ నిర్మాణంలో తొలి ప్రశ్న కట్నరహిత వివాహం. అదే ఇక్కడ ప్రత్యక్షమైంది. ఆ అమ్మాయి జానకిరామయ్య గారి కూతురు, పేరు ఝాన్సీ. స్వరాజ్య సాధనకు అంకితమైన ఝాన్సీ పేరు పెట్టారు మాస్టర్. పెండ్లైన మొగుడికి దూరంగా ఉంటుంది, కాపురం చేయలేక కాదు, కట్నం ఇవ్వలేక.
లాభం లేదు నాన్న, లంచం లేనిది ఉద్యోగం రాదు. నా ఉద్యోగం కోసం 1,00,000 రూపాయలు లంచం ఇచ్చి తీరాల్సిందే.
పట్టాభి!
అది సంగతి. ఇతని పేరు పట్టాభి. భోగరాజు పట్టాభిరామయ్య గారు పేరు గుర్తుండాలని ఆ పేరు పెట్టుకున్నారు. మాస్టారేమో ఉద్యోగం కోసం లంచం ఇవ్వకూడదు అని ఉద్యమం చేపట్టి ఉంటే, కొడుకేమో లంచం లేనిది ఉద్యోగం ససేమిరా రాదు అంటున్నారు. మరి మాస్టారికి ఇది ఎదురీతే.
బతకలేక బడి పంతులోని జనమంటున్నా ఏమాత్రం ఆదాయం లేని ఈ దళిద్ర ఉద్యోగం వచ్చి చచ్చింది. ఓకే,
ఇది మాస్టారి పెద్ద కొడుకు స్వాగతం. స్వతంత్ర సమరయోధుడు భగత్ సింగ్ పేరు పెట్టుకున్నాడు ఆయనకు. చూశారా, ఇందాక మాస్టారేమో ఉన్న ఉద్యోగాన్ని గౌరవించాలి అన్నారు, ఈ మనిషేమో ఆ మాటకు విరుద్ధంగా ఉన్నాడు. ఇది మాస్టారి జీవితం. అటు ఆదర్శం, ఇటు జీవితం, ఈ రెండిటికీ నడుమ జానకిరామయ్య జీవన ప్రస్థానం. ఏది ఏమైనా జానకిరామయ్యది జోహార్లు అందుకోదగిన జీవనగమనమే.
ఓ మనిషి నీకు జోహారు, ఓ మనిషి నీకు జోహారు, నీ బ్రతుకేమో సుడిగాలి హోరు, నీ బ్రతుకేమో సుప్రస్థానం, ఇదేనా నీ జీవన ప్రస్థానం? ఓ మనిషి నీకు జోహార్లు జోహార్లు జోహార్లు.
వార్తలు ఎగిరిపోతాయి. చివరికి ఆప్యాయతలు, అనురాగాలు అన్నముద్దలా మిగిలిపోతాయి. వెళ్ళొస్తానక్కయ్య, అంకుల్ గారు, వెళ్ళొస్తాను అంకుల్ గారు.
మంచిది నాయన.
వీధిలో మంచి తెలివితేటలు ఉన్నాయి. ఎవరైనా మహానుభావులు కళ్ళు దానం చేస్తే చూపు రావచ్చేమో. అంతా లాదయ.
నాన్నగారు ఆ ప్రయత్నంలోనే ఉన్నారు బాబాయ్.
శుభం. చాలా ఆలస్యమైంది, నాన్నగారు ఇంకా రాలేదే. రేపు కులాంతర వివాహ వేదికనే అంశంపై టౌన్ హాల్లో సెమినార్ ఉంది. దానికి నేను అనే కన్వీనర్.
అలాగా?
ఆ విషయం మాట్లాడదామని వచ్చాను.
అవునా? అదిగో మాటలోనే వచ్చేసారు.
జానకిరామయ్య భయ్యా,
ఆజాద్ భాయ్, ఆజాద్ భాయ్,
భయ్యా రేపటి గురించి మాట్లాడదామని వచ్చాను భయ్యా.
ఆ విషయం మీదే కొంతమంది మత పెద్దలతో మాట్లాడి వస్తున్నాను భాయ్. వాళ్ళు పాజిటివ్గా రెస్పాండ్ అయ్యారు.
నీవు తలుచుకుంటే సాధించలేనిదేముంది భయ్యా. మంచి పనుల కోసం ఎన్నో ధర్నాలు, నిరాహార దీక్షలు చేశాము, సాధించాము. ఇప్పుడు కుల మత రహిత సమాజాన్ని కూడా చూడబోతాం
ఆజాద్ భాయ్
భయ్యా.
అది అంత సులభమైంది కాదు భాయ్. ఎందుకంటే ఈనాడు అంటువ్యాధిలా వ్యాపిస్తున్న కలగజ్జి మతగజ్జి అన్నీ సమసిపోయినప్పుడే మనం అనుకున్న కులమతరహిత సమాజం ఆవిర్భావానికి అవకాశం ఉంటుంది. ఆజాద్ భాయ్,
భయ్యా,
మనిషి కోసం మతం కానీ మతం కోసం మనిషి కాదయ్యా.
అవును భయ్యా.
మానవత్వమే అందరి మతం. ఈ సత్యం అందరూ తెలుసుకోవాలి.
భయ్యా చెప్పు భయ్యా.
అవును భయ్యా, భోంచేసి వెళ్దురండి భయ్యా.
ఇప్పటికే ఆలస్యమైంది, ఇంటికి వెళ్తా.
రండి భయ్యా.
బేబీ నా కోసం ఎదురు చూస్తుంది. వస్తాను భయ్యా, వస్తాను.
అలా అలా. అమ్మా ఝాన్సీ,
నాన్న మంచినీళ్ళు.
నా కోసం ఎవరైనా వచ్చారా తల్లి?
రతన్ సేట్ వచ్చాడు నాన్న, చాలా కోపంగా మాట్లాడి వెళ్ళిపోయాడు.
అతని అప్పు కట్టేయాలమ్మా.
నాన్న, శరణయ్య నుంచి బాబు కూడా వచ్చాడు, మీతో మాట్లాడాలట.
అవునమ్మా, బాబు నేత్రదానం కొరకు పెద్దలతో ప్రయత్నం చేస్తున్నారు. అన్నట్లు ఝాన్సీ, ఈరోజు పట్టాభికి ఇంటర్వ్యూ ఉంది కదా, వెళ్ళాడా?
వెళ్ళాను నాన్న.
హలో, ఎవరు? సుబ్బారావు గారా? నమస్తే నమస్తే. మీరిచ్చిన గడువు ఉందిగా. నేను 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 తొందర.
ఏమంటున్నారు నాన్న?
4 రోజుల లోపల వాళ్ళకి ఇవ్వవలసిన 4 లక్షల రూపాయల కట్నం ఇవ్వకపోతే తీవ్ర పరిణామాలుంటాయని హెచ్చరించారు.
మనకి కాదు నాన్న, వాళ్ళకు కూడా అలాంటి పరిస్థితి ఎదురవుతుందని మీరు హెచ్చరించాల్సింది.
లేదమ్మా, లేదు. ఇది ఆవేశాలతో ఆగ్రహాలతో తీరే సమస్య కాదు తల్లి. ఇది జీవిత సమస్య, నీ జీవిత సమస్య.
జీవిత సమస్య కాబట్టి జీవితాలతో ఆటలాడుతున్నారు.
ఝాన్సీ, జీవితం ఒక సమరం వంటిది. అందులో గెలుపు ఓటమి నిర్ణయించేది ఆ భగవంతుడు మాత్రమే, భగవంతుడు మాత్రమే. లక్ష్మి, బాధలను బాధ్యతలు నాకు అప్పగించి అక్కడ నీవు హాయిగా విశ్రాంతి తీసుకుంటున్నావు తల్లి. పెద్దవాడు నా బాధను అర్థం చేసుకోడు. బాబు విషయంలో ఈ లోకం పెద్ద అపవాదు నాపై పడవేసింది. లక్ష్మి, అద్దం ఒకేసారి పగులుతుంది, కానీ నాకుంటే రోజు పగులుతుంది లక్ష్మి, రోజు పగులుతుంది.
బాధపడకండి నాన్న.
అమ్మా ఝాన్సీ, జీవితంలో సిరి సంపదలు సంపాదించుకోవచ్చమ్మా, కానీ గుణ సంపదలు మాత్రం సంపాదించుకోలేము. నాకున్నవి మాత్రము గుణ సంపదలే అమ్మా, గుణ సంపదలే.
నాన్న, ఇప్పుడు అవన్నీ ఎందుకు?
ఎందుకంటే నా 100 పేజీల పుస్తకంలో చాలా పేజీలు అయిపోయాయమ్మా. ఇంకా ఎన్ని పేజీలు చదవాలో అన్ని పేజీలు చదివి ఈ పుస్తకాన్ని ఆ దేవునికి అంకితం చేస్తాను తల్లి. అంతవరకు ఈ వ్యధలు బాధలు తప్పవు, తప్పవు.
నాన్న, భోజనం చేద్దురుగాని రండి.
లేదమ్మా ఝాన్సీ,
నాన్న,
ఆకలి చచ్చిపోయిందమ్మా, ఆకలి చచ్చిపోయింది.
నాన్న.
నిమిష నిమిషము బ్రతుకొక పరీక్ష, పరీక్షలు బలమైతే అదే నీకు శిక్ష, శిక్షకు పరీక్ష.
ఝాన్సీ, అమ్మా ఝాన్సీ.
వస్తున్నా నాన్న. ఏ నాన్న?
రాత్రి పట్టాభి రాలేదమ్మా?
రాలేదు నాన్న, ఫ్రెండ్స్ దగ్గర ఉన్నానని ఫోన్ చేశాడు. ఆ టైంలో మీకు చెప్పడం ఎందుకు అని చెప్పలేదు.
ఎందుకమ్మా వాడికి అంత టెన్షన్? మనకు ప్రాప్తి ఉంటే ఉద్యోగం వస్తుంది, లేకపోతే రాదు. అంతేకాని
అన్నయ్యకి ఉద్యోగం చాలా అవసరం నాన్న.
అంత అవసరమా తల్లి?
ఆ అవసరం మనకుంది నాన్న.
మనకా? ఎందుకమ్మా?
నీకు ఆసరాగా నిలవాలని.
చూడమ్మా, జీవితం ఒక పోరాటం లాంటిది. సంపాదించడమే ముఖ్యమనుకుంటే ఎంతవరకైనా సంపాదించవచ్చు. అలా సంపాదించిన వాళ్ళే ఎన్నిటికైనా పోరాటంలో గెలిచి ఉన్నత స్థితి ఎదుగుతారు. కానీ పోరాటం సాగించే క్రమంలో ఎత్తు పల్లాలు సహజం. ఎంతవరకు పోరాటం సాగించామన్నదే ముఖ్యం కాదు తల్లి, ఆ పోరాటంలో ఏమి సాధించామో అన్నదే ముఖ్యం. ఈ సత్యం తెలుసుకో తల్లి, సత్యం తెలుసుకో. వాడు వస్తాడు, ఇప్పుడు వస్తాడు, వస్తాడు. ఆగు, రాత్రి ఎక్కడికి వెళ్ళావు?
ఫ్రెండ్స్ దగ్గరికి.
ఎవరా ఫ్రెండ్స్?
నా ఫ్రెండ్స్.
అంటే వాళ్ళ పేరేనా?
ఎందుకు నాన్న అంత కోపం?
కోపం కాదురా, భయం. నువ్వు ఎక్కడ చెడిపోతావన్న భయం రా. ఇన్నాళ్ళు నీ కోసం మేము పడిన శ్రమ వృధా అవుతుందనే ఆవేదన.
మీరంతగా భయపడే పనులు నేనేం చేయట్లేదే. ఎందుకంటే మన దగ్గర డబ్బు లేదు. ఇప్పుడు డబ్బు రాజ్యం వెళ్తుంది. జబ్బు లేని మనిషి అయినా ఉంటాడేమో కానీ డబ్బు లేని మనిషి ఉంటాడు నాన్న. ఇప్పుడు డబ్బు అందరికీ అత్యవసర వస్తువైంది.
అది కాదురా, నేను మాట్లాడుతుంది నీ గురించి. మరి నీవేం మాట్లాడుతున్నావు అర్థం కావట్లేదురా నాకు.
మొదట నాకు అర్థం కాలేదు నాన్న. నా 50 ఇంటర్వ్యూల అనుభవంలో ఎన్నో చేదు నిజాలు చూశాను. నా కళ్ళ ముందే ఓ అనామకుడు అర్ధబలంతో, అంగబలంతో, అవినీతితో ఉద్యోగాన్ని సొంతం చేసుకుంటుంటే ఇది అన్యాయము అని అందరూ గట్టిగా అరిచినా న్యాయదేవత కళ్ళకే కాదు నోటికి కూడా నల్లగుడ్డ కట్టుకుని మౌనంగా ఉండిపోయింది నాన్న. ఎక్కడ చూసినా అవినీతి, అవినీతి, అవినీతి. ఈ సమాజం, దేశం అవినీతి చక్రబంధంలో ఇరుక్కుపోయింది నాన్న, ఇరుక్కుపోయింది.
పట్టాభి, ఎక్కడో ఏదో జరిగిందని ఈ దేశం, ఈ సమాజం అంతా అవినీతిమయమంటే అర్థం లేదురా.
అర్థం ఉంది నాన్న. ఈనాడు అవినీతిని కూకటి వేలతో పెకిలించి వేయాలని, రాజకీయ ముసుగులో కోర్టు దండుకుంటున్న బడా నాయకుల బండారాన్ని బయట పెట్టాలని కొరడా జురిపిస్తూ అలుపెరగని పోరాటం చేస్తున్న మహనీయులు అన్నా హజారేకు యావత్ భారతదేశం ఇస్తున్న మద్దతును చూస్తుంటే ఈ సమాజము, దేశము ఎంత అవినీతిమయమైందో అర్థమవుతుంది నాన్న.
పట్టాభి, నువ్వు చెప్పింది అక్షర సత్యం రా, అక్షర సత్యం. ఆవేశంతో నువ్వు చెప్పినా కూడా అది అక్షర సత్యం రా. కానీ ఈ దేశంలో అసంతృప్తితో నీలాంటి యువకులు చాలామంది ఉన్నారు రా. ఒకటి గుర్తుంచు, దేశం నాకేమిస్తుందని ఎదురు చూడక ఈ దేశ సౌభాగ్యం కొరకు మనము ఏమి చేయాలో అని ఆలోచించాలిరా. మనిషి మనుగడకు ఉద్యోగం ఒకటే లక్ష్యం కాకూడదు. చూడు, జీవితంలో ఆశపడితే ప్రయాసపడతావు, నిరాశపడితే ఆయాసపడతావు.
Sir, courier.
చూడు,
సార్, సంతకం.
ఎక్కడి నుండి ఎక్కడి నుండి పట్టాభి?
ఝాన్సీ భర్త వినోద్ దగ్గర నుంచి.
వినోద్ దగ్గర నుంచి. చిన్నగా చదువు.
10వ తారీఖు లోపల కట్నం కింద మేము అడిగిన 4 లక్షల రూపాయలు వడ్డీతో సహా చెల్లించాలి. మీ అమ్మాయి కుజలగ్నంలో పుట్టిన దరిద్రురాలు, మోసం చేసి నా కొంట కట్టారు. మీ కుటుంబంపై కొన్ని వార్తలు విన్న తర్వాత కూడా.